వినటానికి కూడా మనం సిద్ధపడాలి. సిద్ధ మనసును సిద్ధపరచుకోవాలి. నెక్స్ట్ ఒక విషయాన్ని మరొక విషయాన్ని ధ్యానించుకుందాం. మార్కు సువార్త పదమూడో అధ్యాయం ముప్పై రెండు ముప్పై ఐదు. మార్కు సువార్త మార్కు సువార్త పదమూడో అధ్యాయం మార్కు సువార్త పదమూడు ముప్పై రెండు ముప్పై ఏడు వచ్చిన ఒకసారి చదువుకుందాం. ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుష్యుడికైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైన ఎరుగురు. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చినా మీకు తెలియదు. ఒక మనుష్యుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వాని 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 పని నియమించి మెలకువగా ఉండమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాన్ని దేశాంతరం పోయినట్టే ఆ కాలం ఉండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడికూయునప్పుడు వచ్చునో, తెల్లవారినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో నీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచ్చున్నట్టు చూచునేమో కనుక మీరు మెలకుగా ఉండి, నేను మీతో చెప్పుచున్నది అందరితో చెప్పుచున్న మెలకుగా ఉండుడని. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ఈ విషయం ప్రియులారా, ఆయన రాకడ ఏ సమయం వస్తుందో మనకి తెలియదు. కాబట్టి ప్రభు రాకడకు ప్రభు రాకడలో మనం ఎత్తబడ్డానికంట సిద్ధపడాలి, మెలకువగా ఉండాలి. అది విషయం. కాబట్టి దేవుని మాటలు వినటానికి మనం సిద్ధపడతాము. దేవుని సన్నిధికి రావడానికి మనం ఎలా సిద్ధపడి వస్తాము, దేవునితో మాట్లాడటానికి ప్రార్థించడానికి ఎలా మాటలు సిద్ధపరచుకుంటాము, అలానే మనం ప్రభు రాకడ కూడా మనం సిద్ధపడాలి. ప్రభు రాకడ ఆసన్నమై ఉందని ఈ సూచనలన్నిటి వల్ల అర్థమవుతుంది. కాబట్టి ప్రభు రాకడలో మనం ఎత్తబడాలంటే ఎలా ఉంటే మనం ఎత్తబడతాం. కాబట్టి ఒకటి, మన ప్రభు రాకడకు సిద్ధపడాలి. ఆ సిద్ధపడే మెలకువగా ఉండి ప్రార్థించాలి. రెండవది ఎలా సిద్ధపడాలంటే ప్రియమైన వాళ్ళారా, దివిటిని చక్కపరుచుకోవాలంట. లూకా సువార్తలో మత్తయి సువార్త, క్షమించండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొని బయలుదేరిన పది మంది కన్యకలను పోలింది. పరలోక రాజ్యం అనేది పది మంది కన్యకలను పోలి ఉన్నది. తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన, ఎవరిని ఎదుర్కోవడానికి? పెండ్లి కుమారుని ఎదుర్కొని బయలుదేరినటువంటి పది మంది కన్యకలను పోలి ఉన్నది పరలోక రాజ్యం అనేది. అంటే పరలోక రాజ్యం అనేటువంటిది నువ్వు చేరాలంటే తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళినటువంటి పది మంది కన్యకల్లాగా ఉంటుంది అని మాట్లాడుతున్నాడు. అంటే మనం కూడా ప్రభు రాకడలు ఎత్తబడాలంటే, ఆయన పరలోక రాజ్యం చేరాలన్నా, పెండ్లి కుమారుని ఎదుర్కొని ఆయనతో విందు చేయాలన్నా ముందుగా సిద్ధపడాలన్నది. ఎలా సిద్ధపడాలి? దివిటీలను పట్టుకున్నారంట. రెండోది పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరారంట. వాళ్ళు ఎవరంటే పది మంది కానీ వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, వీరు ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలతో పట్టుకొని దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. కాబట్టి సిద్ధపాటు, ప్రభువుని ఎదుర్కోవాలంటే మనం సిద్ధపాటు మెయిన్ ఏంటంటే ఒకటి దివిటీలను బాగు చేసుకోవాలి, ఆ నూనెను సిద్ధపరచుకోవాలి. నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులను నూనె తీసుకొని, దివిటీలు తీసుకెళ్ళాలి, దివిటీలతో నూనె తీసుకెళ్ళాలి అని అర్థం. పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుండి అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతను ఎదుర్కొన్న రండి అని కేక వినబడిన. అవును ప్రియులారా, ఆలస్యమైందంటే దేవుని ప్రభు యొక్క రాకడ. అలాగనే ఇప్పుడు కూడా ఎంతో ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడే మరి రాకడను గుర్చినటువంటి విషయాలు తెలియజేశాడు. ఇలా ఇలా ఉంటే ఆయన రాకడ సమయంలో ఇలా జరుగుతూ ఉంటాయి, యుద్ధాలు వస్తాయి, కరువు వస్తుంది కదా, జనం మీదకి జనం లేస్తారు, అబద్ధ ప్రవక్తలు అబద్ధ క్రీస్తులు వస్తారు, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని మోసం చేస్తారు. కాబట్టి మీరు మెలకుగా ఉండండి. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు వింటారు, కరువు ఉంటుంది. ఇలాగా అనేక విషయాలు ప్రభువారు తెలియజేసి మెలకువగా ఉండమని చెప్పాడు. అయితే ప్రభు అప్పుడే చెప్పాడు, ఆయన వాకిటినే ఉన్నాడని చెప్తున్నాడు. తండ్రి ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు రాకడ ఉంటుందని చెప్తున్నాడు. కానీ ఏ సమయంలో అదిగో తండ్రికి కోమో తెలుసంట, మరి ఎవరికి తెలియదు. కాబట్టి ఆ సమయం ఎవరికి తెలియదు. కాబట్టి మనం ఎలా ఉండాలి? సిద్ధపడు సిద్ధపడి ఉండాలి, మెలకుగా ఉండాలి అని అర్థం ప్రియులారా. కాబట్టి దివిటీని చక్కపరుచుకోవాలి. దివిటి అంటే ప్రియులారా మన దేహం అని అర్థం. దివిటి అంటే మన దేహం దేవుని ఆలయంగా సిద్ధపరచుకోవాలి. దీంట్లో నూనె అంటే ప్రియమైన వారులారా ఆత్మ దీపాన్ని వెలిగించుకోవాలి. నూనె పరిశుద్ధ ఆత్మ అని అర్థం ప్రియమైన వారు. కాబట్టి పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళినటువంటి పది మంది కన్యకల్లో ఐదుగురు బుద్ధి లేని వారంటే ఐదుగురు బుద్ధి గల. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని వెళ్ళారంట, కానీ దివిటీలతో పాటు నూనె తీసుకువెళ్ళలేదంట.
మిగిలిన ఐదుగురు కన్యకలేమో దివిటీలు తీసుకెళ్లారు. దివిటీలతో పాటు కూడా సిద్ధుల నూనె తీసుకెళ్లారు. అయితే ప్రభు రాకడ, పెండ్లు పెండ్లు కుమారుని యొక్క రాకడ ఆలస్యమైన అందరూ కొనికి నిద్రపోతున్నారు. అయితే అర్ధరాత్రి వాళ్ళ కేక విని, ఇదిగో పెండ్లు కుమారుడు అతన్ని వెలు ఎదుర్కొని రండి అని కేక వినపడిందంట. అవును ప్రియమైన వాళ్ళ, ఇప్పుడు కూడా మరి రెండవ రాక మొదటి దశలో ఆయన మధ్య ఆకాశానికి వస్తానని, ఇక్కడ ఏ కేక ఉండదు. అక్కడేమో పెండ్లి కుమారుని ఎదుర్కొని రండి అని కేక వినపడింది. ఇక్కడ భూలోకములు సువార్తే దేవుని యొక్క కేక అని, దేవుని వాక్యమే కేక అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిందే కేక అన్నారు. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చెప్పాడు ఆయన రాకడను గురించిన విషయాలు. జనం మీద జనం కదా లేస్తారు. సువార్త సర్వలోకమునకు సువార్త ప్రకటించిన అటు తర్వాత అంతం వస్తుందని చెప్పాడు. యుద్ధాలు, భూకంపాలు, ఇవన్నీ కరువులు, ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభం అని చెప్పాడు. సువార్త ప్రకటించబడిన తర్వాత, సర్వలోకమును సువార్త ప్రకటించబడిన తర్వాత దానిలో చెప్పబడినటువంటి గ్రంథంలో చెప్పబడిన రీతిగా దేవుని ఆలయంలో నిషిద్ధమైన వస్తువు ఏర్పాటు చేసినప్పుడు యూదయలో ఉండి వారు కొండలకు పారిపోవాలని ముందుగా ఇవన్నీ చెప్పాడు. ఇది కేక, అర్ధరాత్రిలో పెళ్లి కొండ ఎదుర్కొన్న రండి అనే కేక అక్కడ వినపడింది. ఇక్కడ మాత్రం ఇక మరల ఏ కేక వినపడదు. మొదటి రెండవ రాకలో మొదటి దశలో ఏ కేక వినపడదు. ఆ కేకే ప్రభువారు చెప్పినటువంటి మాటలే రెండు వేల సంవత్సరాల క్రితమే చెప్పాడు. ఇప్పుడు సువార్త ప్రకటిస్తున్న సేవకులు చెప్తున్నారు ప్రభు రాకడ సమీపంగా ఉంది, మెలకుగా ఉండండి, సిద్ధపడమని చెప్పాడు. మనసు మార్చుకోండి, రక్షణ పొందండి, మనసు మార్చుకోండి, రక్షణ పొందండి, బాప్తిసం తీసుకోండి, సిద్ధ ఆత్మని సిద్ధపరచుకోండి, నూనె సంపాదించుకోండి చెప్తున్నటువంటి కేకే సువార్త కేకే, సేవకుల కేకే, యేసుప్రభు వారి యొక్క కేకే. ఆనాడు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన కేకే కేక మరల కేక వినపడదు. కాబట్టి ఈ కేక విని, ఈ మాటలు దేవుని సేవకులు చెప్తున్న మాటలు విని, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటలు విని మనం ఈ లోకంలో మన సిద్ధను బాగు చేసుకోవాలి. సిద్ధతో పాటు నూనెను, దివిటిని బాగు చేసుకోవాలి. ఆ దివిటి వెలుగుతూ ఉండాలంటే సిద్ధలో నూనె నింపుకొని రెడీగా మెలకుగా ఉండాలి. ఆలస్యమని మనం ఆలస్యమని మరి అశ్రద్ధ చేయకుండా మెలకుగా ఉండాలి అన్ని ప్రతి నిమిషం. అసలు ఆయన రాకడేమో కానీ మన పోకడ ఏ క్షణమో తెలియదు. కాబట్టి మన పోకడ, మన మరణానికి మనం ఎలా మనం సిద్ధపడి ఉంటామో అలానే ప్రభు రాకడ కూడా అంత అలర్ట్గా ఉండాలి. ఏ క్షణమో తెలియదు ఆయన రాకడ. తూర్పును పుట్టి పడమరకు ఎలాగ మెరుపు ఉంటుందో అలా ఉంటుందని చెప్పాడు. అంత రెప్పపాటున ఉంటుంది ఆయన రాకడ, ప్రభు రాకడ. కాబట్టి ఆ రాకడ కొరకు మనం సిద్ధపడమని ముందుగానే హెచ్చరించాడు. ఆయన కేక వేశాడు చెప్పాడు. ఆయన సేవకులు చెప్తున్నారు. ఆయన సేవకులు చెప్పే మాట విని మనం సిద్ధపడాలి. ఏం సిద్ధపరచుకోవాలి? దివిటిని సిద్ధ దివిటి అంటే నీ దేహాన్ని, దేహాల్లో మలినం ఉండకుండా, దేహంలో పాపం నివసించకుండా, దేహంలో ఆ అపవిత్రతని ఉండకుండా ఇప్పుడే అనుకూల సమయం నువ్వు కడిగి వేసుకోవాలి. రక్తంలో కడిగి వేసుకోవాలి. యేసు రక్తం ప్రతి పాపం నుంచి పవిత్రులుగా చేయబడిన యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. దేవుని ఆత్మను దేవుని ఆత్మను పొందుకొని ఆ అగ్ని చేత మనం కాల్చబడి పరిశుద్ధపరచబడాలి. అలా సిద్ధపరచుకోవాలి దేహాన్ని. దేవుని దేవుడు నివసించే ఆలయంగా సిద్ధపరచుకోవాలి. దేవుడు నివసించాలంటే సిద్ధలో నూనె ఉండాలి, వెలుగుతూ ఉండాలి, నువ్వు బ్రతుకుతూ ఉండాలి. కాబట్టి నూనె అంటే పరిశుద్ధ ఆత్ముడు. నీలో పరిశుద్ధ ఆత్ముడు ఉన్నప్పుడు మాట్లాడేవారు ఆయన, ఆయన మాట్లాడతాడు. నీ జీవింపజేసేవారు ఆయన, క్రీస్తు కోసం జీవింపజేస్తాడు. ఈ లోక ఆశలకు జీ కొరకు జీవింపచేయడు. ఆయన లేకపోతే నీ లోక శరీరము నిన్ను ఆశలకు, లోకాశలకు పిలుస్తూ ఉంటుంది, ఈడ్చుకెళ్తూ ఉంటుంది, నాశనానికి నరకానికి తీసుకెళ్తూ ఉంటుంది నీ శరీరాన్ని పట్టుకునే సాతానుడు. కాబట్టి మెలకుగా ప్రార్థన చేయాలి. ఈ దేహాన్ని సిద్ధ ఆలయముగా సిద్ధపరచుకోవాలి. ఈ ఆలయంలో దేవుడు ఉండే రీతిగా మనం సిద్ధపడాలి. కలిగి ఉన్నప్పుడు ఆయన వచ్చిన రెప్పపాట్లు వచ్చినటువంటి ఆ రాకడలో మనం ఎత్తబడగలుగుతాం. కాబట్టి ప్రియులారా, దేహాన్ని సిద్ధపరచుకోవాలి ఆలయముగా, దేవుని ఉండే ఆలయముగా. నూనెను సిద్ధపరచుకోవాలి, సిద్ధులు నూనెలుగా దేవుని ఆత్మను సంపాదించుకోవాలి. అంటే దేహాన్ని ఏం సంపా దేహానికి ఎలాగా రక్షణ తీసుకోవాలి, పాపాలన్నీ క్షమించబడాలంటే. రక్షణ తీసుకున్నప్పుడు దేవుడు నీకు నీ ఆత్మకు అప్పుడు దాకా వస్త్రాలు ఉన్నాయో లేవు, పాపం వలన ఆదాము కదా అతిక్రమం, ఆజ్ఞాతిక్రమం వలన వాడు వస్త్రహీనులు దిగంబరులు అయినట్లుగా అదే స్థితి మనకి ఉంది. మన పాపాలను బట్టి మనకు కూడా అలా దిగంబర స్థితి ఉంటుంది. క్రీస్తులోనికి బాప్తిసం ఆయన నమ్ముకొని బాప్తిసం తీసుకుంటే ఆ దినాన్ని నీకు దేవుడు నీకు మహిమ వస్త్రాలు ఇస్తాడు. అది సిద్ధపరచుకోవటం బాడీని.